నమస్కారం. ఈరోజు మనం ఆ, నటి మరియు ఇన్ఫ్లుయెన్సర్ Gautami Chaudhary గారు ఉన్నారు కదా, ఆమె ఇటీవల ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు.
అవును, బిగ్ టీవీ లైవ్ యూట్యూబ్ ఛానల్లో అనుకుంటా.
అవును, అందులో కొన్ని కీలకమైన విషయాలు చెప్పారు. ఆమె భర్తకి ఇంకా మరో నటి Ritu చౌదరికి మధ్య జరిగినట్లుగా కొన్ని ఆరోపణలు చేశారు.
హ్మ్, ఆ సంఘటనలు, ఆమె అనుమానాలు, ఆమె దగ్గర ఆధారాలున్నాయని కూడా చెప్పారు కదా.
అవును, ఆ ఇంటర్వ్యూలో కొంత భాగం ఆధారంగానే మనం మాట్లాడుకుంటున్నాం. అంటే గౌతమి గారు చెప్పిన విషయాలు, ఆమె వాదనలు, వీటిని కొంచెం లోతుగా చూద్దాం. ఆమె కథనాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. సరే, దీన్ని కొంచెం వివరంగా చూద్దాం.
ఖచ్చితంగా. మనమిక్కడ కేవలం Gautami Chaudhary ఇచ్చిన సమాచారం మీదే ఫోకస్ చేస్తున్నాం, అది గుర్తుంచుకోవాలి. ఆమె ఎలా చూస్తున్నారు ఈ సంఘటనలను, ఆమె ఎలా సమర్థిస్తున్నారు తన ఆరోపణలను, అది ముఖ్యం.
అవును.
ఆమె చెప్పిన దాని ప్రకారం ఇదంతా ఎలా మొదలైంది, ఎలా బయటపడింది, ఇవన్నీ చూద్దాం. అంటే నిష్పక్షపాతంగా విశ్లేషించడమే మన పని.
సరే, గౌతమి గారి కథనం ప్రకారం చూస్తే ఈ అనుమానం మొదటిసారి ఎప్పుడొచ్చిందంటే ట్వంటీ ట్వంటీ త్రీలోనేనట.
ఓ, అంటే అప్పట్నుంచే ఉందన్నమాట.
అవును, ఆమె భర్త Ritu Chaudhary ఇద్దరూ కలిసి బయట కనిపిస్తున్నారట, రాత్రిపూట పబ్బులకి వెళ్తున్నారని, కారుల్లో తిరుగుతున్నారని ఇలా కొందరు చెప్పారట ఆమెకి.
హ్మ్, అంటే ఎవరో చెప్పిన మాటలతో మొదలైంది.
అవును, ఇది హఠాత్తుగా వచ్చింది కాదు, కొంతకాలంగా సమాచారం అందుతూనే ఉన్నట్టు అనిపిస్తోంది.
అవును, ఇక్కడ గమనించాల్సిందేంటంటే ఆ సమాచారం తెలిసినప్పుడు ఆమె ఏం చేశారనేది. గౌతమి గారు వెంటనే, అంటే ట్వంటీ ట్వంటీ త్రీలోనే నేరుగా రీతు చౌదరికే ఫోన్ చేసి అడిగేశారట.
అదా, ఏమడిగారు?
రితు, ఏంటిదిది నిజమేమా? ఇలా వింటున్నాను మీరిద్దరూ కొంచెం క్లోజ్గా ఉంటున్నారని అంటున్నారు అని సూటిగా అడిగారట. దానికి రీతు పూర్తిగా ఖండించిందట.
ఏం చెప్పిందట?
అయ్యో చీచీ, నువ్వొక బిజినెస్ ఉమెన్, ఇన్ఫ్లుయెన్సర్వి, నాకు మీ ఫ్యామిలీ తెలుసు, నేనెందుకలా చేస్తాను అన్నట్టు మాట్లాడిందట.
ఓహో, చాలా గట్టిగానే ఖండించినట్టుంది.
అవును, ఆ మాటలు చాలా నమ్మకంగా అనిపించాయని కూడా గౌతమి చెప్పారు. ఆ టైంలో ఆమె చెప్పింది నమ్మేశారట.
మరి భర్తను అడగలేదా?
అక్కడే ఉంది అసలు విషయం. భర్తను గట్టిగా నిలదీయలేకపోయానని కూడా ఆమె ఒప్పుకున్నారు.
అది కొంచెం అర్థం చేసుకోగలిగే విషయమే. కుటుంబంలో గొడవలెందుకని ఆగిపోయి ఉండొచ్చు.
అవును, ఒకవైపు అనుమానం, మరోవైపు తెలిసిన వ్యక్తి, ఇంకోవైపు భర్త. ఈ డైనమిక్ అలా ఉంటుంది. రీతు అంత నమ్మకంగా చెప్పడం, భర్తను నిలదీయడంలో సంకోచం, ఇవి రెండూ కలిసి ఆ విషయాన్ని అప్పుడు పక్కన పెట్టేలా చేశాయి. కానీ ఆమె చెప్పిన దాని ప్రకారం ఆ నమ్మకం ఎక్కువ కాలం నిలవలేదు.
అవును, ఇక్కడే కథనం కొంచెం ఊహించని మలుపు తీసుకుంది. అసలు విషయం బయటపడటానికి కారణమేంటంటే ఒక ఖరీదైన ఫుట్వేర్ పోయిందట.
ఫుట్వేరా?
అవును, అది చాలా కాస్ట్లీ అని పదే పదే చెప్పారు. బహుశా దానివల్లే అంత పట్టుదలగా వెతికారేమో. దాన్ని వెతకడానికి ఆమె గతంలో భర్తతో కలిసి ఉన్న ఫ్లాట్కి వెళ్లాల్సి వచ్చిందట.
ఓకే.
ఆ ఫ్లాట్ అగ్రిమెంట్ ఆమె పేరుమీదే ఉందట. కానీ తనకు యాక్సెస్ లేదని, భర్త మాట్లాడటం లేదని, రానివ్వట్లేదని కూడా చెప్పారు.
ఈ పరిస్థితుల్లో సరే ఆ ఫుట్వేర్ కోసమైనా వెళ్దామని సీసీటీవీ ఫుటేజ్ చూడటానికి వెళ్ళినప్పుడు అసలు విషయం తెలిసిందట.
అంటే ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆమె ఆరోపణలకు ఇప్పుడు కేంద్ర బిందువయిందన్నమాట.
కరెక్ట్.
ఆ ఫుటేజ్లో ఏం కనిపించిందట? గౌతమి చెప్పిన వివరాల ప్రకారం ఆమె అనుమానాలు నిజమేనని తేలిందా?
ఆమె చెప్పింది వింటే అలాగే అనిపిస్తోంది. ఆ ఫుటేజ్లో Ritu Chaudhary ఆ ఫ్లాట్కి ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, దాదాపు పది నుంచి ఇరవై రోజుల పాటు రోజూ వస్తున్నట్లు రికార్డై ఉందట.
అబ్బా, రోజునా? అది నిజంగా పెద్ద షాక్ అయ్యుంటుందామెకి.
అవును, కేవలం రావడం మాత్రమే కాదు, ఆ వచ్చే టైమింగ్స్ కూడా చాలా విచిత్రంగా ఉన్నాయని చెప్పారు.
ఎలా?
ఆమె చెప్పిన దాని ప్రకారం రీతు ప్రతిరోజూ అర్ధరాత్రి దాటాక, అంటే సుమారు పన్నెండున్నర లేదా ఒంటి గంటకు వస్తుందట.
అర్ధరాత్రిపూట?
అవును, వచ్చి తెల్లవారుజాము నాలుగు గంటలకే వెళ్ళిపోతుందట. అంటే మహా అయితే ఒక మూడు నాలుగు గంటలు మాత్రమే ఉండి వెళ్ళేవారట.
ఇంత తక్కువ సమయం, అది అర్ధరాత్రి. దీని వెనుక ఏదో ఉంది అని అనుమానం బలపడుతుంది కదా.
గౌతమి గారి వాదన కూడా అదే, దాపరికం ఉందని.
ఈ సీసీటీవీ ఫుటేజ్ వివరాలతో పాటు గౌతమి గారు ఇంకో సంచలన ఆరోపణ కూడా చేశారు కదా, ఆ అసిస్టెంట్ల గురించి.
అవును అవును, అదింకా విచిత్రం. ఆమె చెప్పిన దాని ప్రకారం ఏ అసిస్టెంట్లతో అయితే తన భర్త తనను ఫోన్ చేసి తిట్టించారో అదే అసిస్టెంట్లను రీతు చౌదరికి ఎస్కార్ట్గా, బాడీగార్డ్స్గా పెట్టి ఆ ఫ్లాట్కు పంపేవారట.
ఆ ఏంటి అంటే నన్ను తిట్టించిన వాళ్లనే ఆమెకి బాడీగార్డ్స్గా పెట్టాడు అని ఆమె అన్న మాటలు గుర్తున్నాయి.
అవును, అదే మాట. ఇది నిజమైతే పరిస్థితి చాలా సంక్లిష్టంగా ఉన్నట్టే. ఒకవైపు భార్యను తిట్టించడానికి వాడిన వాళ్లనే,
మరోవైపు ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తికి భద్రతగా పంపడం. ఇది ఆమె కథనంలో కీలకమైన వైరుధ్యాన్ని చూపిస్తుంది. ఆ ఫుటేజ్ అంతా తన దగ్గర మూడు నెలలుగా ఉందని కూడా చెప్పారు.
అనుమానం వచ్చినప్పుడు భర్తను అడిగితే ఆయన ఎలా స్పందించారట?
ఆ అది కూడా చెప్పారు. అప్పుడాయన ఆ ఆరోపణలను పూర్తిగా కొట్టిపారేశారట. పైగా చాలా తీవ్రమైన మాటలన్నారని గౌతమి చెప్పారు.
ఏం మాటలవి?
తన భర్త నాకు అఫైర్లు అంటగట్టాలనుకుంటే ఏ హీరోయిన్లతోనో అంటగట్టు, మెయిన్ ఆర్టిస్టులతో పెట్టు, ఇలాంటి సైడ్ ఆర్టిస్టులతో ముచ్చుమోహాలతో నాకు అఫైర్లు పెట్టకు అని అన్నాడట.
ఓరి నాయనో, ముచ్చుమోహం, సైడ్ ఆర్టిస్ట్, ఈ పదాలు రీతు చౌదరిని ఉద్దేశించి అన్నారని ఆమె చెప్పారా?
అవును, గౌతమి చాలా స్పష్టంగా చెప్పారు. ఆమె కథనం ప్రకారం ఇక్కడ విచిత్రమేంటంటే, ఒకవైపు రీతూ చౌదరిని అంత తక్కువ చేసి మాట్లాడుతూ, మరోవైపు ఆమె ఆరోపణ ప్రకారం అదే వ్యక్తితో రహస్యంగా కలుస్తున్నారు. ఇదే ఆమె చెప్పే ప్రధాన వైరుధ్యం.
ఇది నిజంగా ఆసక్తికరంగా ఉంది. ఒకరి గురించి పబ్లిక్గా ఒకటి చెప్పి ప్రైవేట్గా ఇంకోలా ఉండటం.
ఇది గౌతమి గారి కథనానికి బలం చేకూరుస్తుందని ఆమె భావిస్తున్నట్టుంది.
అవును.
ఇంకో విషయం కూడా చెప్పారు కదా, వాళ్ళిద్దరూ కలిసి ఒక సినిమాలో యాక్ట్ చేశారని, అందులో ఒక సీన్లో కూడా చీటింగ్ గురించి మాట్లాడుకుంటారని.
ఆ అవును, అది యాదృచ్ఛికం కావచ్చు, కాని ఆమె దాన్ని కూడా తన వాదనకు లింక్ చేస్తున్నారు.
సరే, ఈ సీసీటీవీ ఫుటేజ్ దొరికాక ఆమె కేవలం దాంతో ఆగలేదట కదా, ఇంకా ఎంక్వైరీ చేసినట్టున్నారు.
అవును, ఆమె మాటలను బట్టి అదే అర్థమవుతోంది. ఆ ఫ్లాటున్న కమ్యూనిటీకి వెళ్ళి అక్కడ సెక్యూరిటీ వాళ్ళని, వేరే సిబ్బందిని కూడా అడిగి తెలుసుకున్నారట.
వాళ్ళేం చెప్పారు? వాళ్ళు కూడా రీతు రావడాన్ని చూశారా?
వాళ్ళు ధృవీకరించారట. Ritu Chaudhary వస్తున్న మాట నిజమేనని చెప్పారట. కాని కొన్ని కండిషన్స్తో ఆ రాకపోకను జరిగాయని చెప్పారట.
కండిషన్స్ అంటే ఎలా?
అంటే Ritu Chaudhary వచ్చినప్పుడు ఎంట్రీ రిజిస్టర్లో ఆమె పేరుగాని కారు నంబర్గాని నోట్ చెయ్యకూడదని వాళ్లకి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయట.
అదా సంగతి.
గౌతమి చెప్పిన దాని ప్రకారం సిబ్బంది ఏమన్నారంటే, మేడం సెలబ్రిటీ, మేడం సర్కి పర్సనల్, ఆమె వచ్చినప్పుడు నోట్ చెయ్యొద్దు, చేస్తే ఊరుకోమని బెదిరించారు అని చెప్పారట.
ఓహో, బెదిరింపులు కూడానా?
అవును. Ritu Chaudhary ఒక బ్లాక్ వెన్యూ కార్లో వస్తున్నట్లు, ఆ నంబర్ కూడా తాను నోట్ చేసుకున్నానని, దానికి సంబంధించిన ఫుటేజ్ కూడా ఉందని గౌతమి అన్నారు.
అంటే ఈ సిబ్బంది చెప్పిన మాటలు గౌతమి గారి సీసీటీవీ ఆధారాలకు ఇంకా బలం చేకూర్చేలా ఉన్నాయి. ముఖ్యంగా ఆ నోట్ చెయ్యొద్దు, ఊరుకోం అనే బెదిరింపులు ఈ వ్యవహారాన్ని దాచిపెట్టడానికి గట్టి ప్రయత్నాలే జరిగాయని సూచిస్తున్నాయి.
అవును. ఆమె ఈ విచారణ అంతా కూడా అది తమ ఫ్యామిలీ ఫ్లాట్ అనే చెప్పి తాను అసలు విషయం ఆరా తీస్తున్నట్టు బయటపడకుండా చేశానని కూడా చెప్పారు. మొత్తం మీద చూస్తే గౌతమి గారి కథనం ప్రకారం ఇదంతా చాలా రహస్యంగా, పకడ్బందీగా నడిపించడానికి ప్రయత్నించారు.
ఇవన్నీ ఒక ఎత్తైతే మరోవైపు తన భర్త ప్రవర్తనలో కూడా మార్పులొచ్చాయని గౌతమి చెప్పారు కదా, అది ఎప్పట్నుంచి?
అవును. ముఖ్యంగా రెండువేల ఇరవై మూడు తర్వాత, అంటే రీతూ చౌదరితో పరిచయం లేదా స్నేహం పెరిగాక అనుకుంటున్న టైంలో భర్త ప్రవర్తనలో చాలా మార్పులు కనిపించాయని ఆమె అన్నారు.
ఎలాంటి మార్పులు?
రాత్రిపూట ఇంటికి లేటుగా రావడం, ఫోన్లో దాచిదాచి మాట్లాడటం, కొన్ని విషయాలు దాస్తున్నట్టు అనిపించడం, ఇలాంటివి ఆమె అనుమానాలను ఇంకా పెంచాయట.
హ్మ్.
ఆమె ఒక నిర్దిష్టమైన అలవాటు గురించి కూడా చెప్పారు. అది కొంచెం విచిత్రంగా అనిపించొచ్చు, కాని ఆమెకు మాత్రం అది ఒక ముఖ్యమైన సూచనగా అనిపించిందట.
ఏంటది?
తన భర్త అకస్మాత్తుగా తరచుగా హ్యాపీడెంట్ లాంటి చూయింగం నమలడం మొదలుపెట్టాడట. అంతకుముందు అతనికి ఆ అలవాటు లేదట.
చూయింగమ్మా? ఓకే.
అసలు ఎందుకు ఈ హ్యాపీడెంట్లు తింటున్నాడు, ఏం కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాడు అనే అనుమానం వచ్చిందట. ఖచ్చితంగా ఏదో అలవాటు చేసింది ఆ అమ్మాయి అతనికి, నాకనిపించింది అని చాలా బలంగా చెప్పారు. ఒక భార్యగా చిన్న మార్పులను కూడా పసిగట్టగలనని ఆమె నమ్మకంగా చెప్పారు.
అయితే Gautami Chaudhary తన వాదనను ఒక పద్ధతి ప్రకారం కట్టుకుంటూ వచ్చారు. మొదట వినిపిడి మాటలు, తర్వాత నేరుగా అడగటం, ఖండనలు, భర్త కొట్టిపారేయడం, తర్వాత అనుకోకుండా దొరికిన సీసీటీవీ ఫుటేజ్, దాన్ని బలపర్చే సిబ్బంది మాటలు, వీటన్నిటితో పాటు భర్త ప్రవర్తనలో మార్పులు, ఇవన్నీ కలిపి తన ఆరోపణలకు బలమైన ఆధారాలని ఆమె గట్టిగా నమ్ముతున్నట్టున్నారు.
హ్మ్. అవును. సరిగ్గా చెప్పారు. Gautami Chaudhary ఈ ఇంటర్వ్యూ భాగంలో తన కథనాన్ని చాలా వివరంగా, స్టెప్ బై స్టెప్ అన్నట్టు చెప్పారు. ఆమె చెప్పిన ప్రతి పాయింట్, ఆ మాటలు, ఖండనలు, భర్త రియాక్షన్, సీసీటీవీ, సిబ్బంది, పర్సనల్ అబ్జర్వేషన్స్, ఇవన్నీ తన ఆరోపణలకు ఎలా దారితీశాయో వివరించే ప్రయత్నం చేశారు.
అయితే
అయితే మనం మళ్ళీ గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఇదంతా ఆమె చెప్పిన కథనం ఆధారంగానే మనం మాట్లాడుకుంటున్నాం. ఆమె చూపించిన ఆధారాలు ఎంతవరకు నిజం, వాటిని నిర్ధారించడం మన పని కాదు. అది సంబంధిత వ్యక్తులు లేదా లీగల్ ప్రాసెస్ ద్వారా తేలాల్సిన విషయం.
కరెక్ట్.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఒక వ్యక్తి చెప్పే కథనాన్ని, వాళ్ళిచ్చే ఆధారాలను మనం ఎలా అర్థం చేసుకోవాలి అనే దాని గురించి.
కాబట్టి మొత్తానికి ఈ చర్చ సారాంశమేంటి? Gautami Chaudhary తన భర్తకు నటి రీతు చౌదరికి మధ్య అనుచిత సంబంధం ఉందని బలంగా ఆరోపిస్తున్నారు.
అవును.
దానికి మద్దతుగా సీసీటీవీ ఫుటేజ్, కమ్యూనిటీ సిబ్బంది చెప్పిన మాటలు, భర్త ప్రవర్తనలో మార్పులు, వీటిని ఆధారాలుగా చూపిస్తున్నారు. ఆమె కథనం ప్రకారం ఇదంతా రెండు వేల ఇరవై మూడులోనే మొదలై చాలా కాలం రహస్యంగా, ముఖ్యంగా ఆమెకు తెలియకుండా జరిగింది.
హ్మ్, అనుమానం వచ్చినప్పుడు కూడా దాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నాలు జరిగాయని ఆమె నమ్ముతున్నారు.
అవును.
అయితే వినేవాళ్ళకి మనం మళ్ళీ ఒకసారి స్పష్టం చెయ్యాలి. మన ఈ విశ్లేషణ అంతా కేవలం Gautami Chaudhary ఆ ఇంటర్వ్యూలో చెప్పిన దానిమీదే ఆధారపడి ఉంది.
ఖచ్చితంగా.
ఆమె చెప్పిన విషయాలు, ఆమె వాదనలు మాత్రమే మనం చర్చించాం. Ritu Chaudhary వైపు వాదనేంటి, గౌతమి భర్త వైపు వాదనేంటి అనేది మనకు ఈ సోర్స్ నుంచి తెలియదు. కాబట్టి ఇది పూర్తి చిత్రం కాదు.
అవును, ఇది కేవలం ఒకరి వర్షన్ మాత్రమే. దీన్ని నిర్ధారించడం, తీర్పు చెప్పడం మన ఉద్దేశ్యం కాదు, ఆ అధికారం కూడా లేదు.
సరిగ్గా. ఇక తుది ఆలోచన. గౌతమి గారి కథనంలో కనిపించే ఆ ప్రధాన వైరుధ్యాన్ని ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకుంటే,
హ్మ్, చెప్పండి.
ఆమె చెప్పిన దాని ప్రకారం ఆమె భర్త ఒకవైపు రీతూ చౌదరిని సైడ్ ఆర్టిస్ట్, ముచ్చుమోహం అని అంత తేలిగ్గా తీసిపారేస్తున్నాడు.
హ్మ్,
కాని మరోవైపు ఆమె ఆరోపణ ప్రకారం అదే వ్యక్తితో అర్ధరాత్రులలో చాలా రహస్యంగా దాదాపు రోజూ గంటల తరబడి కలుస్తున్నాడు.
హ్మ్.
అసలు వ్యక్తులు చెప్పే మాటలకు చేసే పనులకు మధ్య ఇలాంటి తేడాలెందుకుంటాయి?
నిజమే.
ముఖ్యంగా ఇలాంటి ఆరోపణలు, వివాదాల సమయంలో బయటకొచ్చే కథనాల్లో ఈ వైరుధ్యాలు ఎంత సహజం? ఇవి మనుషుల సంక్లిష్ట స్వభావాల గురించి, సంబంధాల్లో ఉండే లేయర్స్ గురించి మనకి ఏం నేర్పిస్తాయి అనే దానిపై మనం ఆలోచించుకోవచ్చు.